అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక శక్తివంతమైన ఔషధోపయోగములు కలిగిన ఎన్నో రకాల జబ్బులను తగ్గించే ఒక మంచి ఔషధ మొక్క, ఒక మూలికని మీకైతే పరిచయం చేయబోతున్నాను. దీని గురించి పూర్తి సమాచారం అయితే మీకు ఇవ్వబోతున్నాను. ఇంకా దీనిపైన కొన్ని పెద్దలు చెప్పిన మాటలు ఉన్నాయి, అవి సామెతలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే, కోట్లు పెట్టినా కూడా దొరకని కొండపిండి ఆకు ఇదే అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే కొండలను కూడా పిండి చేసే ఆకు ఇదే అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ కోట్లు విలువైన ఆకు ఏంటి, మరి ఇది ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుంది, దీనివల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి, ఎందువల్ల ఇది ఎంత విలువైందిగో మన పెద్దలు చెప్పారో, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకు పూర్తి సమాచారం, దీని యొక్క వివరాలు అవన్నీ కూడా మీకు చూపిస్తాను. మరి ఎవరైనా సరే మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ఇలాంటి videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులు కూడా మీరు షేర్ చేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైన సలహాలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో రాయండి. అలాగే మీరు ఏదైనా ఒక మొక్క గురించి తెలుసుకోవాలనుకున్నా లేదా ఒక మొక్కని చూడాలని ఉన్నా దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీకు ఏ మొక్క కావాలో దాని ఉపయోగాలు ఏంటో మీరు కామెంట్ అయితే రాయండి. నేను ఇలా పచ్చని ప్రకృతిలో వెతికి పొలాల్లో, గట్లల్లో, అలాగే అడవుల్లో వెతికి అన్వేషించి మరి ఆ మొక్కలను మీకు ప్రత్యక్షంగా మీకు వీడియో తీసైతే నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మన ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. వంద శాతం మొక్కలుంటే ఇందులో తొంభై ఐదు శాతం మొక్కలు ఔషధ మొక్కలే. ఇందులో ఈ తొంభై ఐదు శాతం మొక్కలని మన కడుపులోకి తీసుకోవచ్చు, ఎలాంటి భయం అవసరం లేదు, నిర్భయంగా తీసుకోవచ్చు. కానీ ఐదు శాతం మొక్కలు ఉంటాయి. ఇవి ఏంటంటే విషపూరితమైన మొక్కలు, వీటిని కడుపులోకి తీసుకోరాదు, పైపూతగా మాత్రమే వాడుకోవాలి. అంటే నల్ల ఉమ్మెత్త ఇలాంటివి. కాబట్టి మనం ముందు మొక్కలపైన మనకి ఒక అవగాహన, ఆసక్తి చాలా అవసరం. తెలుసుకోవాలి అసలు ఏంటి ఈ మొక్కలేంటి, ఈ చెట్లు ఏంటి, వీటి పేర్లు ఏంటి తెలుసుకుంటే మనకి ప్రతిదీ అద్భుతంగానే ఉంటుంది. ప్రతిదీ కూడా ఔషధంలానే పనిచేస్తుంది. కొన్ని కడుపులోకి తీసుకుంటే కొన్ని పైపూతగా మాత్రమే వాడుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ మొక్కని మీరు బాగా గమనించండి. ఈ మొక్కని తెల్ల తెల్ల పూలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న ఆకులు ఉన్నాయి. ఇది కూడా అదే. ఇది ఈ విధంగా మనం గుర్తుపట్టచ్చు. చూసారా, ఇది కొంచెం వర్షం పడిందంటే చాలండి, ఎక్కడ పెట్టినా మనకి ఇది గుంపులు గుంపులుగా మనకి బాగా కనిపిస్తూ ఉంటుంది. మనం వెతకాలే కానీ మనకు చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది.
చూసారు కదా, దీని పేరు కొండపిండి ఆకు అంటారు. కొండపిండి ఆకు అంటారు. దీన్ని కొన్ని ప్రాంతాల్లో పిండి కూర ఆకు అంటారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని తెలకపిండి కూర ఆకు అని కూడా అంటారు. అంటే దీనికి ఇన్ని రకాల పేర్లు అయితే ఉన్నాయి. అంటే ఒక ప్రాంతాన్ని బట్టి ఒక పేరు ఉంటుంది. కానీ ఏ ప్రాంతంలో ఏ పేరు ఉన్నా కూడా దీన్ని కొండపిండి ఆకుగానే ఆయుర్వేద గ్రంథాలు దీని గురించి చెప్తూ ఉంటాయి. కొండపిండి ఆకు ఇది అందరికి తెలిసిన పేరు. పిండి కూర, తెలకపిండి ఇలా ఎన్నున్నా కూడా కొండపిండి ఆకే అందరికి తెలిసిన పేరు. చూశారు కదా, దీన్ని సంస్కృతంలో పాషాణ భేది అంటారు. పాషాణ భేది ఇది కొండలను కూడా పిండి చేస్తుంది అని చెప్పి మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఆయుర్వేద గ్రంథాల్లో కూడా ఈ విధంగానే దీన్ని వర్ణించారు ఆయుర్వేద గ్రంథాల్లో కూడా. మరి ఏంటి ఇది కొండల్ని ఎందువల్ల పిండి చేస్తుంది అంటే ఒక ఉదాహరణ కూడా ఒకటి ఉంది. అదేంటంటే శిల్పాలు చేస్తూ ఉంటారు. శిల్పాలు ఉలితో శిల్పాన్ని చెక్కుతూ ఉంటారు కదా. ఆ యొక్క ఉలితో మనం కొడుతున్నప్పుడు ఇంకా బాగా మెత్తగా ఆ రాయి తెగాలి అంటే, ఆ శిల్పం బాగా చక్కగా తెగాలి అంటే ఈ కొండపిండి ఆకుని తీసుకొని ఈ ఆకుని ఆ శిల్పం పైన బాగా రుద్ది అక్కడ ఒలుస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే రాయి మెత్తగా తెగుతుంది. అంటే గడ్డుగా ఉన్న కఠినమైన రాయి కూడా చాలా మెత్తగా తెగుతుంది. మీరు గమనించండి, శిల్పాలు తయారు చేసేవాళ్ళు ఒక ఆకుని దానిపైన రుద్ది ఇలా కొడుతూ ఉంటారు పసరేసి. ఆ పసరే ఈ కొండపిండి ఆకు పసరు. అంటే అంత శిల్పాన్ని కూడా మెత్తగా తెగించే శక్తి ఈ కొండపిండి ఆకు ఉంది. అంటే రాళ్ళని ఈ ఆకు పగలగొడుతుంది. ఈ యొక్క ఆకు రసం కొండల్లో కూడా పిండి అవుతాయి కాబట్టి కొండపిండి ఆకు అని దీనికి పేరు అయితే వచ్చింది. మరి చూశారు కదా, సంస్కృతంలో కూడా పాషాణ భేది అంటారు. పాషాణం అంటే రాయి, రాళ్ళను కూడా పగలగొడుతుంది అర్థం. మరి ఇది ఎందువల్ల ఈ పేరు వచ్చింది అంటే పూర్వకాలంలో కిడ్నీలో రాళ్ళు ఉన్నట్లయితే ఈ ఆకుని పసరు ఇచ్చేవాళ్ళు. మనం అనుకుంటూ ఉంటాం, మన పెద్దలు చెప్తూ ఉంటారు, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయా పలానా చోటకపోతే పసరిస్తూ ఉంటారు అంటూ ఉంటాం. అంటే ఏంటంటే ఆ రోజుల్లో వైద్యశాలలు వైద్యులు అందుబాటులో ఉండేవారు కారు. కాబట్టి కిడ్నీల రాళ్ళకి ఈ పసరు తాగితే ఆ రాళ్ళు అన్నీ కూడా కరిగిపోతాయని చెప్పి మన పూర్వకాలంలో ఈ ఆకు పసరు ఇచ్చేవాళ్ళు. అందువల్ల కూడా దీనికి మంచి పేరైతే వచ్చింది. ఇప్పుడు దీనివల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. ఇది ఎన్నో రకాల ఉపయోగాలు దీనివల్ల ఉన్నాయి. కానీ ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నప్పటికీ కిడ్నీలో రాళ్ళకి ఇది బ్రహ్మాస్త్రం. అంటే మెయిన్గా ప్రధానంగా కిడ్నీలో రాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. మరి ఎలా తీసుకోవాలో చూడండి. మనం వైద్యం చేసుకోవాలంటే కిడ్నీల రాళ్ళు రాళ్ళు బాగా ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ ఆకుల్ని, ఆకులు, ఈ తెల్లగా ఉన్న పూలని, అలాగే కాండం, ఈ సమూలం అంతా తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఒక కాటన్ వస్త్రంతో బాగా దీన్ని తుడిచి రోట్లో వేసి బాగా దంచాలి. కొంచెం నీళ్లు పోసుకుంటూ బాగా దీన్ని రుబ్బుకుంటూ బాగా దంచాలి. తర్వాత దీన్ని అంతా బాగా పిసికి పసరు తీసుకోవాలి. ఈ పసరుని ఒక కప్పు మోతాదుగా, ఒక టీ కప్పు మోతాదుగా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున తాగాలి. ఇది తాగే ముందు తర్వాత అరగంట దాకా ఏమి తినకూడదు, ఏమి తాగకూడదు. మరి దీని పసరు తాగొచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ పసరు తాగలేని వాళ్ళు ఇందులో కొంచెం తేనె కానీ, పటికి బెల్లం కానీ, పంచదార కానీ వేసుకోవచ్చు రుచి కోసం. వేసుకొని దీన్ని మనం తాగినట్లయితే నాలుగే నాలుగు రోజుల్లో కిడ్నీలో ఉన్న రాళ్ళు అన్నీ కూడా పూర్తిగా అవి కరిగిపోయి మూత్రం ద్వారా పడిపోతాయి. అవి పడిపోయే విషయం కూడా మనకు తెలియదు, అంటే పిండి పిండి అయిపోతాయి రాళ్ళు. ఇది ఒక మంచి వైద్యం. మరి ఈ ఆకుని ఆ పచ్చిగా ఉన్నప్పుడే తీసుకొని కూడా ఒక గుప్పెడు ప్రతిరోజు ఉదయాన్నే బెల్లం వేసుకొని, అంటే ఈ ఆకు ఆ నోట్లో వేసుకొని ఇందులో బెల్లం వేసుకొని నమిలి మింగినా కూడా కిడ్నీలో రాళ్ళు అనేవి పోతాయి. ఒక కప్పు మోతాదు కానీ ఎక్కువగా తీసుకోకూడదు అనమాట. ఎక్కువగా తీసుకుంటే మళ్ళీ అది వేరే ఇబ్బందులు, సరిపోద్ది ఒక కప్పు. ఇంకా దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని పిండి కూర అన్నారు. దీన్ని ఏం చేయాలంటే ఒక రెండు మూడు గుప్పెళ్ళ ఆకు తీసుకొని దీన్ని పప్పులో వేసుకొని మనం తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర మనం చేసుకుంటాం. ఆ మాదిరిగా దీన్ని ఆకుకూరగా వండుకొని తినాలి. ఎవరైతే ఆకుకూరగా వండుకొని తింటారో ఉదర దోషాలకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఉదర దోషాలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, నులిపురుగులు, ఎలికపాములు, అంతక్రిములు అంటారు, కడుపు ఉబ్బరం, ఆకలి సరిగా అవటం లేదండి అనుకునే వాళ్ళకి, అంటే ఎన్నో రకాల సమస్యలు, పొట్టకు సంబంధించిన గ్యాస్ట్రిక్ కానీ మలబద్ధకం కానీ ఏ టు జెడ్ సమస్యలకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గ్యాస్ ఉన్నా, కడుపులో మంటున్నా, కడుపులో నొప్పున్నా, ఆకలి అవ్వట్లేదన్నా, సరిగా అరగటం లేదన్నా, ఎన్ని రకాల సమస్యలు ఉన్నా కూడా దీన్ని వరుసగా నాలుగు రోజుల పాటు మీరు పప్పులో వేసుకొని వండుకొని తినండి చాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇంకా మలమూత్రాలు సాఫీగా రావటానికి, మలమూత్ర దోషాలకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పప్పులో వేసుకుని వండుకొని తినడమే. ఇంకా ఒంట్లో ఉన్న చెడు నీరు, ఈ ఒంట్లో ఉన్న చెడు నీరు సమస్యకు కూడా దీని కషాయం ఏ మాదిరిగా అంటే ఈ కొండపిండాకు సమూలం తీసుకొని ఈ సమూలం ముక్కలు ముక్కలుగా కట్ చేసి కచ్చా పచ్చగా దంచి ఒక గ్లాసు నీళ్ళలో ఈ కచ్చా పచ్చగా అంటే ఉదరాబదరగా దంచిన దాన్ని వేసుకొని గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయేదాకా కషాయం చేసుకొని, కషాయం అయిన తర్వాత వడగట్టుకొని పైన ఉన్న పిప్పు ఇదంతా తీసేసి ఇప్పుడు దీన్ని ఈ కషాయాన్ని ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున తాగుతూ ఉన్నామంటే అన్ని రకాల దోషాలు, అన్ని రకాల జబ్బులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి, తగ్గిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. మరి ఈ కొండపిండి ఆకు వల్ల మనకి ఇంకా ఎలాంటి ఉపయోగం ఉందంటే కాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఒంట్లో చెడు నీరు, సరిగా నడవలేకపోవటం, ఈ అన్ని రకాల నొప్పులకు కూడా దీని కషాయం అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని కషాయంగా కానీ లేదంటే ఆకుకూర కానీ ఎవరైతే వండుకొని తింటారో వాళ్ళకి ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి కిడ్నీలో రాళ్ళకైతే దీని రసం మాత్రమే పసరు అంటారు. ఈ పసరు మాత్రమే తాగొచ్చు. మరి ఇది మరీ పసిపిల్లలకి ఇవ్వద్దు, బాలింతలకి ఇవ్వద్దు. పసిపిల్లలు బాలింతలు మినహాయించి మిగతా వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.